దాని పేరు చెప్పు. పేరు శ్రీను, జంగారెడ్డిగూడెం.
నా పేరు శ్రీను. జంగారెడ్డి.
జంగారెడ్డిగూడెం నుంచి వచ్చి మన దగ్గర రెండున్నర నెలల వయసున్న పిల్లలు తీసుకున్నారు. తీసుకెళ్ళినాక జాగ్రత్త పెంచుకోవాలి. తీసుకున్న పిల్లలు అంత ఆరోగ్యంగా ఉన్నాయి, గొంతులా ఉన్నాయి, చక్క చలాగ్గా ఉన్నాయి.
ఓకే.
కానీ ప్లేస్ మారిన తర్వాత అవి కొంచెం భయంలోకి వెళ్తాయి. నువ్వు ఇప్పుడు బ్యాగ్ బాక్స్లో పెట్టి తీసుకెళ్తాం, అవి టెన్షన్ పడుతుంటాయి. వెళ్ళిన తర్వాత మేత తినకపోవచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం వచ్చిన తర్వాత ఏడు నుంచి పది రోజులు జాగ్రత్త చేసుకోవాలి. నా దగ్గరైనా ఎవరి దగ్గరైనా పిల్లలైనా పెద్దలైనా రెండు నెలల వయసు దాటిన తర్వాత మనం కోళ్ళు కొంటే రాగానే డివార్మింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి డివార్మింగ్. ఇది ఇప్పుడు వెళ్ళంగానే ఈ సిరంజ్ ఉంది కదా, ఈ సిరంజ్ ఇక్కడ దాకా తీసుకో. టూ ఎంఎల్ సిరంజ్ తీసుకుని, ఓకేనా, టూ ఎంఎల్కి టూ ఎంఎల్ వాటర్ కలుపుకో. ఇంకా ఇంత ముందు ఇంత వాటర్ కలుపుకుని ఒక్కొక్క దానికి ఇంత వేయి.
సరే.
అర్థమైందా? పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేస్తే దాని కడుపులోకి మందు ఎంత అవుతుంది? పాయింట్ ఫైవ్ ఎంఎల్ వెళ్ళింది. పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇలా మందు వేస్తే చుక్కలు చుక్కలకు గొంతులు ఆరిపోవచ్చు, సరిగ్గా వెళ్ళకపోవచ్చు. అందుకని ఇంత వాటర్ తీసుకుని ఇంత మందు తీసుకుని హాఫ్ ఎంఎల్ వేసుకోవాలి. ఇది వెళ్ళంగానే ఒక రోజు గ్యాప్ ఇచ్చి చేసుకో. కడుపు నిండా మేత ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇది మేత ఉన్నప్పుడు చేసుకుని లోపల వామిపోతే మళ్ళీ ఎప్పుడు చేయాలి దీన్ని?
మేత ఉన్నప్పుడు నెలకి ఒకటో తారీఖు.
ఒకటో తారీఖు చేసుకో. ఈ లోపు కడుపులో ఏమన్నా గుడ్లు గిడ్లు ఏమైనా హ్యాచ్ అయినా సరే పోతాయి. సో ఇది ప్రతి నెల ఒకటో తారీఖు చేసుకోవాలి. ఇది ఒకటో తారీఖు చేసుకున్న తర్వాత ఒకటో తారీఖు లేదా కోడి పిల్లలు మనం బయట నుంచి లేదా కోళ్ళు ఏమన్నా రెండు మూడు నెలల వయసు దాటి కొన్నప్పుడు, నలభై రోజులు దాటి కొన్నప్పుడు చేసుకోవాలి రాగానే. మేము అది చేయలేదు కాబట్టి మేము ముందే చెప్తున్నాం.
ఓకే.
చేసిన తర్వాత మొదటి ఏడు రోజుల పాటు బయట నుంచి కోళ్ళు వస్తే వాటికి వాటర్లో చిన్న యాంటీబయాటిక్, ఫీడ్లో వచ్చేసరికి మేము ఒక చిన్న యాంటీబయాటిక్ ఇస్తాం. అది ఎందుకంటే కోళ్ళకి మొహం వాపులు రాకుండా, జలుబులు రాకుండా, గురకలు రాకుండా. ప్లేస్ మారంగానే నీళ్లు మారుతాయి. నీళ్లు మారితే ఏమైంది, జలుబులు గురకలు వస్తాయి. కాబట్టి మీకు పౌడర్లు ఇస్తాం. పౌడర్ ఓకే, డివార్మింగ్ చేసుకున్నాం. ఇది వచ్చి వాటర్లో ఇవ్వాలి. ఇది వచ్చేసరికి మేతల్లో ఒక గ్రాము కిలో మేతలు ఇవ్వాలి. మొత్తం దగ్గర పన్నెండు పిల్లలు ఉన్నాయి, రెండు చిటికలు వేస్తే సరిపోద్ది. ఇది వచ్చేసరికి క్లోరోటెట్రాసైక్లిన్ టైలోమైసిన్ సంబంధించిన పౌడర్. ప్లేస్ మారడం వల్ల, కొత్త ప్లేస్ వచ్చిన వల్ల, కొత్తగా వచ్చినాయి కాబట్టి ఇది మేతలో నల్లది. ఇది వచ్చేసరికి వాటర్లో ఇవ్వాలి. అయిపోయిందా? ఇది రెండో పూట వాటర్లో ఇది ఇవ్వాలి. వీడియో చూసుకుని అర్థమైంది, అయిపోయింది.
ఓకే.
ఇలా ఏడు రోజుల పాటు ఇవ్వాలి. ఓకేనా? ప్లస్ ప్రతి నెల ఏడు రోజులు ఇచ్చుకున్నా చాలా మంచిది. ఈ ఏడు రోజులు అయిపోతే ఇక్కడతో ఏడు రోజులు కంప్లీట్ అయింది. దీని మీద ఏమన్నా లివర్ టానిక్ అంటారు, నల్లకొండ లివర్ టానిక్. నెలలో ఏడు రోజుల పాటు ఒక లీటర్లో వన్ ఎంఎల్ చొప్పున ఇవ్వాలి.
ఇది కాల్షియం టానిక్ ఏడు రోజుల పాటు రోజుకు ఒకసారి ఏడు రోజులు వరుసనే వన్ ఎంఎల్ అంటే ఒక ఎంఎల్ అంటే తెలుసు కింద సిరంజ్ ఇచ్చా, ఈ సిరంజ్లో వన్ ఎంఎల్ వన్ లీటర్ వాటర్లో ఏడు రోజులు ఇచ్చుకోవాలి. కోడి పిల్లలు ఎదుగుదల, బోన్స్ అవి బాగుంటాయి. ఇది వచ్చేసరికి వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్. ఇది కూడా రోజుకు ఒకసారి ఏడు రోజుల పాటు ఇచ్చుకోవాలి. ఇది ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు ఏడు, మొత్తం ఎంత ఇరవై ఎనిమిది రోజులు. రెండు రోజులు ఏం అవసరం లేదు. ఇవేం మందులు కాదు, ఇది మాత్రమే మందులు. యాంటీబయాటిక్ ఒకసారి వాడుతాం ఏడు రోజుల పాటు. ఇవన్నీ కూడా కోడికి కావాల్సిన బలంగా అవడం కోసం ఇది. ప్రతి నెల ఒకటో తారీఖు డివార్మింగ్ చేసుకోవాలి. ప్రతి నెల రెండో తారీఖు లేదా మూడో తారీఖు లసోటా కానీ క్లోన్ థర్టీ కానీ డ్రాప్స్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కోళ్ళు బతుకుతాయి. కోళ్ళు చాలా సెన్సిటివ్, చిన్నపిల్లలు ప్లేస్ మారినాక నీళ్ళ మార్పు వల్ల నీరసపడచ్చు, స్ట్రెస్ వల్ల జలుబులు, గొర్రె గొర్రె ఇలాంటి రాకుండా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. మీరు తీసుకెళ్ళిన మీరు తీసుకెళ్ళిన ఆరోగ్యంగా అంటారు, క్వాలిటీ నచ్చలేదు అనుకో నా తప్పు అయితే. తీసుకెళ్ళి బతికించుకోకపోతే, సరిగ్గా చూసుకోకపోతే ఇంత డబ్బులు పెట్టుకుంటున్నారు. తీసుకెళ్ళినాక మీ ఇంట్లో వాళ్ళ మీద మీ ఆడవాళ్ళ మీద కాదు కట్టేది. మూడు పూట్ల మీరే జాగ్రత్త చూసుకోవాలి, చంటి పిల్లలు చూసుకోవాలి. కనీసం నాలుగు రోజులు జాగ్రత్త చేసుకుంటే తర్వాత బయట ఉంది అయ్యే బతుకుతాయి. సరేనా? ఇంకేమైనా డౌట్ ఉన్నా సరే మా వాళ్ళతో వాట్సాప్ చేస్తే వాళ్ళు చెప్తారనమాట. ఈ వీడియోని జాగ్రత్తగా చూసుకుని వాడుకో. అర్థం క్లారిటీ ఉందా?